మా Ravi Teja గారు mass jathara గ్లిమ్స్ ఎలా అనిపించిందమ్మా?
చాలా చాలా బాగుంది. ఆయన పేరు, ఆయన మాస్ మహారాజ్ అని ఒక టైటిల్ నేమ్ తోటి, అతను ఇనిషియల్ నేమ్ తోటి వచ్చారనమాట. అతను క్యారెక్టర్లే మాస్ గా ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ గా కొడతాడు. ఏ సినిమా తీసినా సరే అతను ఆడని సినిమా ఏది లేదు.
గ్లిమ్స్ ఎలా ఉంది? పోలీస్ గెటప్ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. ఇంత ముందుల వాల్తేరు వీరయ్యలో కూడా అతను పోలీస్ గెటప్ లోనే నటించారు.
విక్రమార్కుడు.
విక్రమార్కుల్లో కూడా మంచి పోలీస్ గెటప్ లో డబుల్ క్యారెక్టర్ చేశారు. చాలా బాగుంది. ఇది కూడా అంతకి మించి చాలా చాలా బాగుంది అనమాట. లుక్కే గాని అని నేను ఈ రోజు మరి బర్త్డే ఉంది. Happy many many more happy returns of the day Ravi Teja గారు. మీరు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో ఇంకెన్నో మరెన్నెన్నో జరుపుకుంటూ మంచి మంచి మూవీస్ చేస్తూ నిండు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి తొలతూగాలని మరీ మరీ కోరుకుంటూ మరొకసారి Ravi Teja గారు అయినటువంటి మాస్ మహారాజా గారు అయినటువంటి Ravi Teja గారి బర్త్డే విశేషాలు అందిస్తున్నా.
Mass Jathara.
అందుకో నేస్తమా మాస్ జాతరతోటి ఈ రోజు టీజర్ రిలీజ్ అవుతుంది. ఒక రేంజ్ లో ఉంటుంది అనమాట. అది ఎలా ఉంటుందంటే అలాగే ఉంటుంది. మాస్ మాసే, మహారాజు మహారాజే అన్నట్లుగా వస్తుంది అనమాట.
Last time mister Bachchan cinema flop అయింది, ఈసారి అన్న హిట్ కొడతారా Ravi Teja గారు?
ఇక ఫ్లాప్లు హిట్లు ఏముండవు ఆయన మూవీలో. ఆయన మూవీలో అన్ని కొట్టుకెళ్ళిపోతాడు. ఒక ఫ్లాప్ అని ఉండదు, ఒక హిట్ అని ఉండదు. అది రఫ్ అండ్ టఫ్ గా ఆయన చేసుకుంటూ అలా వెళ్ళిపోతూనే ఉంటారన్నమాట.
కొంతమంది Ravi Teja గారి పని అయిపోయింది అది ఇది అంటున్నారు. ఏజ్ అయిపోయింది.
ఏంటి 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 ఆయన ఏజ్ అయిపోతే చిరంజీవి గారి ఏజ్ ఏం కావాలి, మరి బాలకృష్ణ గారి ఏజ్ ఏం కావాలి, వాళ్ళ తర్వాత వస్తున్నటువంటి వెంకటేష్ గారు, నాగార్జున గారి ఏజ్ ఏం కావాలి, వాళ్ళ ముందులో వచ్చినటువంటి ఇంకా మిగతా ఎంతో మంది గనులు, మన సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోలు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు కూడా మరి అయిపోయింది అనాలి కదా. ఇప్పుడు చిరంజీవి గారి లుక్ ఎలా ఉంది, ఒక రేంజ్ లో ఉందన్నమాట. రేపు వచ్చే మూవీకి విశ్వంబరాకి ఒక రేంజ్ లో ఉంది.
విశ్వంబర
ఇంకో కొత్త మూవీ కూడా ఆయన ఓకే చెప్పారు. ఎవరు మన అనిల్ రావిపూడి గారి మూవీ కూడా
ఒక్క ముక్కలో ఎలా ఉందమ్మా గ్లిమ్స్ ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది బ్రో. నేను కూడా ఇవాళ చూశాను, అది టీజర్ లాంచ్ చూశాను. అంటే నాకు అసలు కళ్ళు ఎలా ఉన్నాయంటే, అసలు ఈ సినిమా ప్రపంచం ఏంటి, అసలు ఇంత అందంగా, ఇంత కలర్ఫుల్ గా, ఇంత ఒకళ్ళని మించి ఒకళ్ళు పోటీ పడుతూ ఎవరికి వాళ్ళు ఎవరి సత్తా వాళ్ళు చాటుకుంటున్నారు అన్నంత గ్రాండ్ గా చాలా బాగుంది.
Ravi Teja గారి సినిమాలో మీకు ఏ సినిమా బాగా ఇష్టం?
ఆయన సినిమాల్లో ఒకటి ఒకటి అని పోటీ లేదు, కానీ అన్ని సినిమాలు కూడా అతను ఒక కథను ఎంచుకొని బాగా చేస్తారు. యాక్షన్ బాగుంటాయి అనమాట. సినిమాలు అంటేనే ఒక ఉల్లాసంగా ఉత్సాహంగా థియేటర్ కి ఉరికి ఉరికి చూస్తారనమాట ప్రజలు.